और प्रेम है, आरक्षण 10% बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए। आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। यह काम देश के लिए अच्छा नहीं है. ఇదే విషయాన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషల్లో చెప్తా ఉన్నా మిత్రులారా. అన్பான தமிழ் சகோதரி சகோதரங்களே, ನನ್ನ ಪ್ರಿಯಪಟ್ಟ ಕನ್ನಡ ಮಲಯಾಳಿ ಸಹೋದರನ್ಮಾರೆ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ప్రియ గుజరాతీ మిత్రో, భాయనో బహనో, ప్రియ మరాఠీ మిత్రానో, ప్రియ ప్రియ ఒరిస్సా బంధుగణ, బంగాలీ బంగాలీ బంధుర, అందరికీ కూడా అన్ని భాషల్లో చెప్తా వస్తాం మిత్రులారా. 9 నెలలుగా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఎక్కడైనా సరే తెలుగు జాతి, తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉంటే, రాజకీయ పార్టీలకు చెంచాగిరి చేసేటటువంటి నాయకులు, రాజకీయ పార్టీలకు విశ్వాసం చూపించేటటువంటి దళిత నాయకులు కనీసం నోరు విప్పి మాట్లాడడం లేదు మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా. ఇకనైనా రండి, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా. Don't think that it can be change, don't think it is not to be change. ఇది చేంజ్ అవుతుందో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చేశారు కదా చట్టాలను అనుకోకండి మిత్రులారా. Is it Gita, is it Bible or Quran that can't be change? Gita, Bhagavad Gita, Quran ఇదేమైనా చేంజ్ చేయలేకపోవడానికి? People are supreme in democracy. ప్రజలు తలుచుకుంటే ఎవరైనా పారిపోవాల్సిందే మిత్రులారా. వ్యవసాయ చట్టాల విషయంలో రైతులు పోరాటం చేస్తే మోడీ పారిపోలేదా? అలాగే మనం శాంతియుతంగా నిరంతర పోరాటం కొనసాగిద్దాం మిత్రులారా. सुनिए, एससी आरक्षण वर्गीकरण के बारे में देश भर में सभी राजनीतिक पार्टियां इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई के लिए चाहिए भाई लड़ना है. మనం అంతా పోరాటం చేయాలి మిత్రులారా. లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మా సామాజిక వర్గం మాలజాతి ఉండేది, అంతరించిపోయిందని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి Amalapuram వేదికగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. వీళ్ళిద్దరు చట్టాలు చేశారు కదా, ఏమి చేయలేమని అనుకోకండి మిత్రులారా. ఎందుకంటే దొంగ రాజకీయ నాయకులు మనం మాట్లాడకపోతే, ప్రశ్నించకపోతే చట్టాలు చేస్తూనే ఉంటారు. మనం మాట్లాడకపోతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చట్టాలు చేస్తారు మిత్రులారా. ఎక్కడైనా కళ్ళు తెరిచి ముందుకొచ్చి నిరంతర శాంతి పోరాటాలు సిద్ధం కావాలని పిలుపునిస్తున్నాను మిత్రులారా. Thank you. Doctor Ratnakar, national president for ROCS and Mala Mahanadu. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో అయితే మాల మహానాడు, మరి మిగతా రాష్ట్రాల్లో పోతే, because it's not confined to one state of ours or other, it is related to the entire nation. మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి, దేశం మొత్తానికి సంబంధించినటువంటి పోరాటం కాబట్టి it was rechristened as ROCS. ROCS stands for Roaring Categorization Conspiracy of SCs. కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది మిత్రులారా. When I go to Maharashtra, nobody knows what it's Mahanadu. తెలియదు కాబట్టి రాక్స్ అని పేరు పెట్టడం జరిగింది. The Congress Party did it for the corner of the country for the first time in the states of Punjab and Haryana. Modi did it for the entire nation.
ఫస్ట్ టైం ఎస్సీ వర్గీకరణ తెలుగు మన కాంగ్రెస్ పార్టీ పంజాబ్లో ఒకసారి చేస్తే మోడీ గారు దీన్ని దేశం మొత్తం చేశారు మిత్రులారా. దేశం ఇది మాలలపై కుట్ర లేకపోతే మాదిగలకు సపోర్ట్ చేసేటటువంటి కార్యక్రమం కానీ కాదు మిత్రులారా. దేశం మొత్తం మీద ఓవరాల్గా ప్రతి ఎస్సీ వాడిని తొక్కేసేటటువంటి కార్యక్రమం, దేశం మొత్తం మీద ప్రతి ఎస్టీ వాడిని తొక్కేసేటటువంటి కార్యక్రమం. కాబట్టి పాత రోజుల్లో మనం ఏ విధంగా ఉన్నామో అదే విధంగా వెనక్కి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ doctor Ratnakar Any questions from your side, please?